Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలను పంపిణీ చేస్తామని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. సో అయితే ఇది కొందరికి మాత్రమే ఇస్తారండి, అందరికీ కాదు. సో అయితే ఆ కొందరు ఎవరు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వారు ఎన్నికల హామీల్లో భాగంగా ప్రతి ఒక్క మహిళకు ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వారు పంపిణీ చేస్తారని చెప్పడం జరిగింది. సో అయితే ఈ 1500 రూపాయలు పొందాలంటే కంపల్సరీగా వారి దగ్గర ఈ సర్టిఫికేట్స్ అనేది ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగిందండి. సో కంపల్సరీగా వారికి 18 ఏళ్ళు కూడా నిండి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పారు. 18 ఏళ్ల నుండి 59 ఏళ్లలోపు వయస్సు గల మహిళలకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారండి. సో అయితే రాష్ట్రంలో ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలపై దృష్టి పెట్టారు. సో ఈ పథకాలలో ముందుగా రాష్ట్ర ప్రభుత్వం వారు పెన్షన్ డబ్బులను పెంచుతామని ఎన్నికల టైంలో మనకు హామీ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా పెన్షన్దారులకు 3000 నుంచి 4000 వరకు పెన్షన్ను పెంచి రాష్ట్ర ప్రభుత్వం వారు ఇవ్వడం జరిగింది. సో అలాగే రాష్ట్రంలో ఉండే మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు ఉచిత గ్యాస్ సిలిండర్ను కూడా ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి ఏడాది 3 సిలిండర్లుగా ఇస్తామని చెప్పడం జరిగింది. సో ప్రతి ఏడాది మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఉచితంగా 3 సిలిండర్లను అందిస్తామని చెప్పారు. సో దీపావళి రోజున రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి ఒక్క మహిళకు ఉచిత గ్యాస్ సిలిండర్ అందేలా పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఎవరైతే ఉచిత గ్యాస్ పొందాలనుకుంటారో వాళ్ళు గ్యాస్ను బుక్ చేసుకుంటే వారికి డబ్బులు కట్టిన తర్వాత 48 గంటలలోగా వారి యొక్క డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు వారి ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఉచిత గ్యాస్ పొందాలనుకుంటారో కంపల్సరీగా వారు సిలిండర్ను బుక్ చేసుకోవాలండి. సో అలాగే ఇక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉండే మహిళలకు ఎవరైతే 18 ఏళ్ల వయస్సు గల మహిళలు ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వారు ఇస్తామని చెప్పడం జరిగింది. సో అయితే ఇది గత ప్రభుత్వం విడుదల చేసిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పథకం అండి. ఎలాగైతే 45 ఏళ్ల వయస్సు నుంచి 60 ఏళ్లలోపు వయస్సు గల మహిళలకు గత ప్రభుత్వం వారు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అందించారో అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా 18 ఏళ్ల నుండి 59 ఏళ్లలోపు వయస్సు గల మహిళలకు 1500 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలని అనుకున్నారు. సో దానికి సంబంధించినటువంటి బడ్జెట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. సో అయితే ఈ పథకాన్ని ఇప్పుడే అమలు చేయరని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో వచ్చే సంవత్సరం నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్తున్నారండి. సో కంపల్సరీగా మహిళల దగ్గర ఈ సర్టిఫికేట్స్ అనేది ఉండాలని చెప్తున్నారు. ఆ సర్టిఫికేట్ గురించి మనం చూసుకున్నట్లయితే ముందుగా బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో వయస్సుని నిర్ధారించాలి కాబట్టి సో కంపల్సరీగా వారి దగ్గర బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అంటే వాళ్ళు ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనారిటీనా, ఏ కులానికి చెందిన వారు ఉన్నారో అలాంటి వారి కోసం కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. అలాగే బ్యాంక్ పాస్ పుస్తకం యొక్క ఫస్ట్ పేజీ యొక్క జిరాక్స్ అనేది కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. సో అందులో మన యొక్క bank account number, IFSC code, అలాగే మన అడ్రస్, పూర్తి వివరాలు ఉంటాయి కాబట్టి సో కంపల్సరీగా మన బ్యాంక్ పాస్ పుస్తకం యొక్క ఫస్ట్ పేజీ జిరాక్స్ అనేది ఇవ్వాలి. అలాగే మన ఖాతాలకు ఎన్పిసిఐ అనేది లింక్ అయ్యి ఉండాలండి. సో ఎన్పిసిఐ అంటే మహిళలు ఏదో అనుకుంటున్నారు, ఏదో కాదండి. సో మన ఖాతాకు మన ఆధార్ కార్డు మరియు మన ఫోన్ నంబర్ అయితే లింక్ చేసి ఇస్తారు. సో మీరు మీ బ్యాంకులకు వెళ్ళి అక్కడ ఒక ఫామ్ ఫిల్ చేసి ఇస్తే కనుక వాళ్ళు ఎన్పిసిఐ లింక్ చేసేస్తారు. సో మీరు దానికోసం ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో కంపల్సరీగా ఇప్పటి నుంచి ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా చెప్పడం జరిగింది. సో ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నప్పుడు ఎన్పిసిఐ లింక్ లేనందున చాలామంది ప్రభుత్వ పథకాలు పొందట్లేదండి. సో ప్రతి ఒక్క మహిళ కంపల్సరీగా ఎన్పిసిఐని చేసుకోండి. సో అలాగే రాష్ట్రంలో ఉండే మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు జనవరి తర్వాత అంటే ఉగాది పండుగ సందర్భంగా ఈ డబ్బులను విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో దీనికి సంబంధించి బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. సో ఈ పథకానికి అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ సర్టిఫికేట్స్ను కంపల్సరీగా పథకం విడుదల చేసే ముందే రెడీ చేసుకోండి. సో పథకం విడుదల చేసిన తర్వాత మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు. సో లేదంటే మీరు ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ముందే రెడీ చేసుకోండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.